హనుమకొండ జిల్లా దామెర మండలంలోని ఉరుగొండ గ్రామంలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ప్రారంభించిన స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి. ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ప్రైవేట్ హాస్పిటల్లో పోయి ఆస్తులు అమ్ముకోవద్దని, గవర్నమెంట్ హాస్పిటల్లో మంచిగా చదువుకున్న మేధావులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో హన్మకొండ డిఎం అండ్ హెచ్ఓ అప్పయ్య, స్థానిక ఎంఆర్ఓ జ్యోతి వర మహాలక్ష్మి, మార్కెట్ కమిటీ చైర్మన్ బీరం సునంద సుధాకర్ రెడ్డి, దామెర పిహెచ్సి వైద్యాధికారి మాలతి, అసిస్టెంట్ వైద్యాధికారి మహేంద్ర, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ప్రకాష్ రెడ్డి మరియు వైద్య సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః. బృహస్పతిః ధ్రువంత్ర ఇంద్రస్తాగ్నే సంజీవ శరదాం శతం ధ్రువం. ఆం ధ్రువంతే ఆం ధ్రువంతే రాజా వరుణః ధ్రువంతే చ బృహస్పతిః ధ్రువంత్ర ఇంద్రస్తాగ్నే సంజీవ దేవమక్షరమం పరమం పదం విశ్వద పరమాన్నిత్యం విశ్వన్నాభి నారాయణం మహాగ్నేయం నారాయణ ప్రవిశ్వప్రాత్మ నారాయణ ప్రహ నారాయణ ప్రబ్రహ్మత్వం నారాయణ ప్రహ సూర్యుడు ఓం వృక్షం యోరా వృదేమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః. సీజ తీసుకోండి.
వైద్య బృందానికి, అదేవిధంగా మా చెల్లెళ్ళ ఆశా వర్కర్స్కు, నర్సులు
ఏంటంటే దాదాపుగా ప్రభుత్వం అందించే ప్రతి సేవల్ని ఉపయోగించుకోండి. ప్రజ అంటే మామూలుగా ఆ, ప్రైవేటుకు పోకండి, డబ్బులు ఖర్చు పెట్టుకోకండి. సాధ్యమైనంత వరకు మన ఉదాహరణకు మీరు ఆ, అన్ని సేవలు ఇక్కడ కావాలని కోరికలు ఉండడం సహజం. కానీ ఏ లెవెల్లో ఏ వైద్యం అందించాలి అనేది ఒక నియమ నిబంధనలను ఒక గవర్నమెంట్ చేసింది. దానికి అనుగుణంగానే మొదటిగా ప్రాథమిక ఉప కేంద్రము, తర్వాత ప్రాథమిక ఆరోగ్య కేంద్రము, తర్వాత.
ఖర్చు కూడా విపరీతంగా అవుతున్నాయి. దవాఖాన పోతే చాలు ఇక మొత్తం. ఎందుకంటే నా అయ్యో అవ్వో బతకాలే, నా కొడుకు బతకాలే, నా బిడ్డ బతకాలే అని చెప్పి ఉన్నాయి తెగనమ్మేస్తాను. ఏమన్నా పది గుంటలు ఇరవై గుంటలు ఉంటే అమ్మేస్తాను. అమ్మేసి పోయి ప్రైవేట్ దవాఖానలో కూర్చుంటాను. రెండోది, వాళ్ళు రేపు ఉన్న వాళ్ళు కూడా కొందరు ఉన్నారు అక్కడక్కడ ఏజెంట్లు. ఆ ఏజెంట్లు ఏం చేస్తానంటే, ఏ గవర్నమెంట్ దవాఖాన పోతే ఎవరు పట్టించుకుంటారు, మేము తీసుకుపోతా బా అని తీసుకుపోతాను. వాడికి రూపాయికి ముప్పై పైసలు వాడికి వస్తాయి, మెడికల్ షాప్కు రూపాయికి యాభై పైసలు వాళ్ళకి పోతాయి, డాక్టర్ పోతాయి. వీడిల్లు మాత్రం గుల్లా.
కానీ ఇవాళ ప్రభుత్వ దవాఖానలో వీళ్ళు ఏం మంచి మంచి చదువులు చదివి కొన్ని సంవత్సరాలు కష్టపడి వచ్చిన వాళ్ళు, మంచి మంచి తెలివి కలోళ్ళు. కనుక ఇవాళ మీ ఊళ్ళోనే ఈ ఆయుష్ దవాఖానలు మీ ఊళ్ళోనే పెట్ట వస్తున్నాయి. మీ ఊళ్ళో ఉన్న దవాఖానను ఉపయోగించుకోండి. ఎవరన్నా డాక్టర్లు సరిగ్గా రాకుంటే చెప్పండి నాకు, వాళ్ళు సరిగ్గా వచ్చే కార్యక్రమం తీసుకుంటాం. ఈనుడు పోతే మండల హెడ్ క్వార్టర్లు ఉన్నాయి, ఈనుడు పోతే అటు పర్కాల్లో ఉన్నది, ఇటు ఎంజిఎం ఉన్నది. ఎవరన్నా ఎంజిఎంలో జాయిన్ అయిన వాళ్ళ గురించి మాకు ఫోన్లు చేయండి. మా సంతోష్ ఉన్నాడు, మెడికల్ గురించి అయితే, ముఖ్యమంత్రి సహాయ నిధుల గురించి అయితే ఆయన సగం పని దీని మీదనే చేస్తా అంటాడు. ఫోన్ వస్తే చాలు నేను చెప్పేస్తాను, మొత్తం ఫాలోఅప్ చేసి వాళ్ళని బాగు చేయించి పంపించే బాధ్యత మేము తీసుకుంటాం. మన మండల నాయకులు ఉన్నారు చెప్పండి, గ్రామ నాయకులు ఉన్నారు చెప్పండి వాళ్ళు. ఎందుకంటే ఈ ఆరోగ్యం యొక్క దీని మీద కూడా ప్రైవేట్ దవాఖానలో పోయి మీ కుటుంబాలన్నీ చిల్ల చెదరైపోతున్నాయి. కనుక ప్రభుత్వ దవాఖానలను కూడా ఉపయోగించుకోండి. ఇప్పుడే నాకు ఇక్కడ ఒక లెక్క రాసి ఇచ్చింది, ఇక్కడ ఎక్కడుంది?